ఉల్లిపోపుతోటి బీరకాయ కూర చేసుకుందాము. ఉల్లిపాయలు ఇలా తరగాలి. ఈ బీర పొట్టును కొద్ది ముక్కలు పక్కన పెట్టుకుందాం. బీరకాయ ఇలా తరగాలి. ఇప్పుడు పోపులో వేసుకుందాం. మూకుడు వేడి చేసి నేను ఆవు నెయ్యి వేసాను. నెయ్యి కాగాక ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు వేసి వేయించాను. అటు తర్వాత కరివేపాకు వేసి వేయించాను. ఉల్లిపాయలు వేసి వేయించి అటు పిమ్మట పసుపు చల్లాను. ఇప్పుడు ఈ బీరకాయ ముక్కలు వేయాలి. ఇప్పుడు ఉప్పు వేసి కొంచెం బాగా కలపాలి. మూత పెట్టాలి. ఇప్పుడు కొంచెంసేపు మూత పెడితే చక్కగా ఉడుకుతుంది. ఈ బీరకాయ కూరని వడ్డన పాత్రలో తీసుకోవాలి. చక్కగా తయారైన ఈ బీరకాయ కూరని దైవ నివేదన చేసి వడ్డించాలి. Thank you for watching.